ఇండ్ల లింగయ్య, దిర్సనపల్లి గ్రామం సర్పంచ్ని అందరు ప్రజలు, సర్పంచ్గా అందరు ప్రజలు ఎన్నుకుంటారు. గాదరి కిషోర్ అన్న, జగదీష్ రెడ్డి అందరు సంబంధించింది. నమస్కారం.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ముఖ్యంగా మా ఇండ్ల లింగయ్య గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ప్రజలే కోరుకొని, ఇంట్లున్న మనిషిని కోరుకొని తీసుకొచ్చి ఇలా అభ్యర్థిని పెట్టి ఇలా మా భారీ మెజార్టీతో గెలిపించి ప్రజల కోరికతోటి ఇలా ఇండ్ల లింగయ్య గారిని ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పెట్టినాం. ఇంత ముందుకు సంక్షేమ పాలన చూసే ఇలా మాకు ఈ బీఆర్ఎస్ పార్టీలో సర్పంచ్ అధికంగా దిర్శంపల్లిలో భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. ఇండ్ల లింగయ్య గారు గెలిచిన తర్వాత గిట్ట ప్రజల కోసమే పనిచేస్తాడు, ప్రజల అభిమానం కోసం పనిచేస్తాడు. కాబట్టి ఇలా ప్రజలు గిట్ట గుర్తించాలి, కేసీఆర్ చేసిన సంక్షేమ ఫలాలను గుర్తించాలి. ఇలా మీడియా పరంగానే ఇలా దిర్శంపల్లి తరపించని మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గుర్తు చెప్పే.
నమస్కారం అండి. మా యొక్క బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇండ్ల లింగయ్య గారిని బలపరిచిన కిషోరన్నకు మరియు జగదీశ్వరన్నకు హృదయపూర్వక నమస్కారాలు. ఇండ్ల లింగయ్య గారిని మనం ఎందుకు గెలిపించుకోవాలని అనుకుంటున్నామంటే, ఊర్లో జరిగిన సంక్షేమాలన్నీ ఇది కేసీఆర్ ప్రభుత్వంతో చేసారు కాబట్టి అదే సంక్షేమ పథకాలు పూర్తిగా మన గ్రామ ప్రజలందరికీ అందే విధంగా ఇండ్ల లింగయ్య గారు తన స్వయం కృషితో ముందుకొచ్చి అది బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థి నిలబడడం జరిగింది. ఊరిలోని సమస్యలు ఏ సమస్యలైనా కానీ ఆయన సొంత ఇంటి ఇది సమస్యగా భావించి ఊర్లో సమస్యలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ఇది కత్తెర గుర్తుకు ఓటేసి ఇండ్ల లింగయ్య గారిని గెలిపించాలని మా యొక్క హృదయపూర్వక నమస్కారం.
గ్రామం కేసీఆర్ అభిమానులుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇండ్ల లింగయ్య గారని ఒక అభ్యర్థిని సర్పంచ్గా నిలబెట్టినాం. 100%గా ఈ గ్రామ ప్రజలు కూడా ఇండ్ల లింగయ్య గారి కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతోటి గెలిపించాలని కోరుకుంటున్నా. ఎందుకు గెలిపించాలనో కూడా ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి రైతులు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా రైతు కుటుంబాలు తప్ప ఎలాంటి కుటుంబాలు కూడా లేవు. ఈ రైతు కుటుంబాలు ఒక్కసారి పరిశీలన చేయాలి. దేనికోసం అంటే మీకు రైతు రుణమాఫీ ఇచ్చినాం గతంలో. వాస్తవంగా ఇప్పుడు చూసుకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, పెన్షన్లు 200 నుంచి 2000 చేసినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, కరెంటు ఇచ్చినాం, నీళ్లు ఇచ్చినాం. ఇన్ని చేసినప్పటికీ ఈ రోజు ఉన్న ప్రభుత్వం కనీసం కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, కళ్యాణ లక్ష్మి ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, రైతు రుణమాఫీ ఇచ్చి, ఇన్ని రకాలుగా రైతుకు సేవ చేస్తే ఒక్క యూరియా కట్ట ఇయ్యలేని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎట్లా ఓట్లేస్తారు మీరు? ఒక వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మనిషికి ఓటేయాలని మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం రైతు బిడ్డలం, రైతులకు పుట్టిన వ్యక్తులం మనం. ఎట్లా ఓటేస్తారు? ఒక్క యూరియా కట్ట ఇయ్యరా నాయన ఆయన దగ్గరికి పోతే టోకెన్లు ఇచ్చిండు తప్ప యూరియా కట్ట ఇయ్యలేకపోయిండాడు. ఒక యూరియా కట్ట ఇయ్యలేని ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేస్తారా?
కళ్యాణ లక్ష్మి ఇచ్చి, కరెంట్ ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, కలెక్టరేట్లు కట్టి, కాలేజీలు కట్టి, ఇన్ని రకాలుగా రైతు బంధు ఇచ్చి, ఇన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసిన కేసీఆర్కు ఓటేస్తారా? ఈ దిర్శనపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఓటు చేయాల్సిన అవసరం ఉందని దిర్శనపల్లి గ్రామ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కార్యకర్తలమైన మేము, కేసీఆర్ అభిమానులుగా మేము 100కు 100% కోరుకున్నాం. ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఎందుకు అంటే ఒక్కసారి ఒకటికి 10 సార్లు మీరు చర్చ చేయండి. ఇప్పుడు మీరు వచ్చిన కాంచి ఏమొచ్చింది? 200 పెన్షన్ని 2000 రూపాయలకు చేసిన ఏకైక వ్యక్తి కేసీఆర్. అంత ఈయన వచ్చి 2000 చేస్తా అన్నాడు, 2000 నుంచి 4000 చేస్తా అన్నాడు, చేసిండా? చెయ్యలే.
రైట్.
గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్క ఇంటి అభ్యర్థి, ప్రతి ఒక్క రైతు బిడ్డగా వ్యవసాయం చేసే ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క రైతు కానీ, ఈ దిర్శనపల్లిలో ఓటర్గా నమోదై ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒకటి ఆలోచించండి. ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి, ఇంతగా ఈ భూములకు విలువలు పెంచి, మనుషులకు విలువలు పెంచి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని, ఆర్థిక స్థితిగతులను పెంచిన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇండ్ల లింగయ్య గారిని ముఖం చూసి, కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలని చూసి, మనం బీఆర్ఎస్ పార్టీ తరపున బలపరిచిన ఇండ్ల లింగయ్య గారి కత్తెర గుర్తుకు ఓటు వేసి 100కు 200 లక్షలంత భారీ మెజారిటీతో గెలిపించాలని దిర్శనపల్లి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకే. రైట్.